హాయ్ అండి, హలో. మరొక లాంగ్ వీడియోతో మీ ముందుకు. ఇలా కోటప్పకొండ అండి. స్వామివారి సన్నిధిలో మనకు ఎన్నో అద్భుతాలండి కదండి. కార్తీక సోమవారం సందర్భంగా మేము కొండకు వెళ్ళామండి. మా వారండి ముందు వెళ్తుంది. స్వామివారి దర్శనం, స్వామివారి సన్నిధిలోకి వెళ్తేనే ఆ ప్రశాంతమైన వాతావరణమే వేరండి. చూడండి కృష్ణయ్య ఎలా ఉన్నారు, చాలా బాగున్నారు కదండి. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి అండి. కోటప్పకొండ త్రికోటేశ్వర ఆదుకోవయ్యా మము చేరుకోవయ్యా. చాలా బాగుంది చూడండి. ఇది పార్క్ అండి. ఇది మేము కారులో వస్తుంటే ఎట్లానే కొంచెం అక్కడ ఆపారు. చాలా బాగుంటుందండి చూడండి, అద్భుతం కదండి. ఈరోజు మేము అసలు వెళ్తాం అనుకోలేదండి. ఉదయాన్నే మబ్బు, వర్షంలో ఏం వెళ్దాంలే, వచ్చే సోమవారం వెళ్దాం అనుకున్నాము. కానీ శివయ్య ఆహా రావాల్సిందని చెప్పి తీసుకెళ్లారండి. అదే అంటారు, ఏమంటారు, మనం వెళ్తే కాదు, మనం వెళ్ళాలంటే కాదు, స్వామివారు కరుణిస్తే మనం వెళ్తాం కదండి. చాలా అంటే చాలా చూడండి, ఇది వెళ్తున్నామండి. ఇప్పుడే కారు దిగి వెళ్తున్నామండి. స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నాము. నందీశ్వరుడు అండి, కొత్తగా కట్టారు అది, ప్రతిష్ఠించారు. చాలా బాగుంది కదండి. స్వామివారి రాజగోపురం అండి అది. అదిగో చూడండి, చాలా అంటే చాలా అద్భుతం అండి. మేము ఈరోజు వెళ్తామని అనుకోలేదండి. స్వామివారు మాత్రం ఆహా రావాల్సిందే అని చెప్పి ఆయన కరుణతో వెళ్ళామండి. ఈరోజు అసలు వెళ్ళమనే అనుకున్నాము. బాగా వర్షం, ఉదయాన్నే మబ్బు, ఫుల్ మబ్బు పట్టి వర్షం వచ్చేలాగే ఉంది అనుకున్నాము. ఈరోజు ఇంక వెళ్ళొద్దులే, వెళ్ళలేము అనుకున్నాం. కానీ ఆ శివయ్య దయ వల్ల వెళ్ళొచ్చామండి. సంవత్సరంలో ఒక్కసారన్నా వెళ్తామండి. ఈ సంవత్సరం ఈరోజు వెళ్ళొచ్చాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గంగాధర హర జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం.